నమస్కారం. నా పేరు చాంద్ బాషా. నేను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం గుంటూరు జిల్లా అధ్యక్షుడిగా ఉన్నా. మరి ఈరోజు ఉద్యోగుల పరిస్థితి చూసుకుంటే నాటి ప్రభుత్వం ఏం చేసిందో తెలియదు, కానీ ఈ ప్రభుత్వం కూడా ఉద్యోగులకి ఏమీ చేయట్లేదు అనేటువంటిది ఒక అర్థమవుతుంది. గత ప్రభుత్వం ఉద్యోగుల యొక్క సమస్యల మీద ఏ రోజు స్పందించకుండా పిఆర్సి కమిషన్ వేసి ఐఆర్ ఇవ్వకుండా అలాగే ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల బకాయిలను పెట్టిపోయినటువంటి పరిస్థితి ఆనాటి ప్రభుత్వం. దానితో పాటు మనకు రావాల్సినటువంటి డిఏలు పెండింగ్ పెట్టారు, అలాగే పెండింగ్ బకాయిలు అలాగే ఉంచారు. ఉద్యోగుల సమస్యలకు ఒక క్యాబినెట్ సబ్ కమిటీని చట్టబద్ధత లేకుండా కూడా చేసి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. మరి ఆ రోజు ఆ ప్రభుత్వం సిపిఎస్తో పాటు జీపీఎస్ కూడా ప్రవేశపెట్టింది. ఇవి ఉద్యోగులందరికీ కూడా గుదిబండగా మారినటువంటి పరిస్థితి. మరి ఈరోజు చూస్తే ఈ ప్రభుత్వం అయినా చేస్తుందనే ఆశతోటి ఉద్యోగులు వెయ్యి కళ్ళతోటి ఎదురు చూసి ఈ ప్రభుత్వాన్ని తెచ్చుకున్నారు. దాదాపుగా ఈ ప్రభుత్వం వచ్చి ఈ రోజు వరకు పదిహేను నెలలు కావస్తుంది. అయినప్పటికీ ఒక్క డిఏ లేదు, పిఆర్సి కమిషన్ లేదు, అలాగే ఉద్యోగులకు రావాల్సినటువంటి పెండింగ్ బకాయిలు ఊసే లేదు. వీటన్నిటికంటే సిపిఎస్ జీపీఎస్ మీద ప్రస్తావనే లేదు. ఇటువంటి పరిస్థితుల్లో ఉద్యోగులు ఉన్నారు, ఎంతో ఆందోళన చెందుతున్నారని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం రాష్ట్రం ఒక నిర్ణయం తీసుకొని ఉద్యోగుల యొక్క పెండింగ్ బకాయిల మీద, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల సమస్యల మీద, అట్లాగే ప్రభుత్వ వ్యాప్తంగా ఉన్నటువంటి యాభై రెండు శాఖల మీద మరి రాష్ట్ర అధ్యక్షుల వారు ఇరవై ఏడు పాయింట్లు నోట్ చేసి వారానికి ఒక పాయింట్ మీద రండి టీ తాగుతూ మాట్లాడుకుందాం అనే ఒక వినూత్న కార్యక్రమం చేపట్టి ఉద్యోగుల యొక్క సమస్యల మీద ప్రస్తావించే విధంగా కృషి చేస్తున్నటువంటి పరిస్థితి. అయినప్పటికీ ఈ ప్రభుత్వం ఈ రోజు వరకు కూడా స్పందించినటువంటి పరిస్థితి. స్పందించకపోతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం ఆందోళనకు సిద్ధంగా ఉందని చెప్పేసి కూడా ఈ పత్రికా ముఖంగా తెలియజేస్తున్నా. అంతేకాదు, ఆ ప్రభుత్వం ఏమి చేయలా, ఈ ప్రభుత్వం ఏమీ చేయలా అంటే ఆనాటి ప్రభుత్వానికి ఈనాటి ప్రభుత్వానికి తేడా ఏమీ లేదనేటువంటిది అభిప్రాయం ఉద్యోగుల్లో కలిగింది. కాబట్టి ఇప్పటికైనా సరే ప్రభుత్వ వ్యవహార శైలి మార్చుకొని ఉద్యోగుల సమస్యల మీద క్యాబినెట్ సబ్ కమిటీని ఏర్పాటు చేసి తక్షణమే ఉద్యోగులకు రావాల్సినటువంటి పెండింగ్ బకాయిలు కానీ, పిఆర్సీ కమిషన్ కానీ, ఐఆర్ కానీ, డిఏలు కానీ వెంటనే చెల్లించే విధంగా కృషి చేయాలని గౌరవ ముఖ్యమంత్రి గారిని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం పక్షాన వేడుకుంటూ ఉన్నాం. అంతేకాదు, మరి ఆనాడు మనం చేస్తూ ఉంటే ఇతర సంఘాలు ఎవ్వరు కూడా మాట్లాడకుండా మేలకుండా ఉన్నటువంటి పరిస్థితి ఈ రోజు కూడా అలాగే ఉన్నారు.
వాళ్ళు కలిసి రారు, మమ్మల్ని చేయనీయరు. ఇది ఎంతవరకు సబబనేది ఉద్యోగులు ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికైనా సరే మీరు ఉద్యోగులందరినీ ఒకటే కోరుతున్నా, మీ సంఘం యొక్క స్టాండ్ ఏమిటి, మీరు ఉద్యోగులకు ఏం చేయదలుచుకున్నారు, ఈ ముప్పై వేల కోట్ల రూపాయల బకాయిలు ఎలా చెల్లిస్తారో మీ సంఘ సభ్యుల్ని, మీరు సంఘ నాయకుల్ని అడగాలని ఇతర సంఘ నాయకుల్ని అడుగుతూ ఉన్నా. కాకపోతే మరి ఈరోజు ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం మాత్రమే మరొక స్టాండ్ తీసుకొని నేనున్నాను, నేను చేస్తాను, ఈ ఉద్యోగుల సమస్యల మీద మాట్లాడటానికి నేను ముందుంటానని మా రాష్ట్ర అధ్యక్షులు కేఆర్ సూర్యనారాయణ గారు ఒక నిర్ణయం తీసుకొని మూడు నెలల పాటు రండి టీ తాగుతూ మాట్లాడుకుందాం అనేటువంటి కార్యక్రమాన్ని వినూత్నంగా ప్రవేశపెట్టారు. ఈ కార్యక్రమంలో తాలూకా స్థాయి నుంచి జిల్లా స్థాయి, జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి, ఈ విధంగా అన్ని స్థాయి క్షేత్రస్థాయిల్లో కూడా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ ప్రభుత్వం స్పందించే వరకు ఈ కార్యక్రమం చేపడతాం, లేని పక్షంలో ఆందోళనకు సిద్ధంగా ఉంటామని చెప్పేసి కూడా తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించినటువంటి మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నా. Thank you all.